ప్రతి ఒక్కడు వాడి బ్రాండ్ని ప్రమోట్ చేసుకోవడం తప్ప మన హెయిర్ ఫాల్కి సొల్యూషన్ ఇచ్చే నాదుడే ఉండడు. జనరల్గా పొల్యూషన్ వల్ల, స్ట్రెస్ వల్ల, కెమికల్ షాంపూస్ వల్ల మన హెయిర్ రూట్స్ బాగా వీక్ అయిపోతాయి. డాండ్రఫ్ వల్ల కూడా. మన హెయిర్ మన కాన్ఫిడెన్స్ అంటే మీరు నమ్ముతారా? ఎందుకంటే మిర్రర్ ముందు నుంచున్న ప్రతిసారి మనకి మనం కాన్ఫిడెంట్గా కనిపిస్తాం. అది కూడా హెయిర్ థిక్గా ఉన్నప్పుడు ఇంకా కాన్ఫిడెంట్గా కనిపిస్తాం. మీకు గుర్తుందా, చిన్నప్పుడు మన అమ్మమ్మ వాళ్ళు కానీ, నానమ్మ వాళ్ళు కానీ, అమ్మ వాళ్ళు కానీ హైబిస్కస్ ఫ్లవర్ అంటే మందార పువ్వుని ఎక్కువగా హెయిర్ గ్రోత్కి యూస్ చేసేవాళ్ళు. అది ఆయిల్లో అయినా కానీ, షాంపూగా అయినా కానీ. సో అలాంటి హైబిస్కస్ పవర్ కోసమే నేను ర్యాండమ్గా ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తుంటే ఈ ప్రోడక్ట్ చూశాను. ఓపెన్ చేయగానే వాళ్ళ గ్రీటింగ్స్తోని ఒక లెటర్, ఇంకా ఒక స్మాల్ పేపర్ కార్డ్ కూడా కనిపించింది. దానిపైన "You are holding a plant" అని రాసింది. నాకు అర్థం కాలేదు, పేపర్ కార్డ్ చూపించి ప్లాంట్ అంటారేంటి అనుకున్నాను. తర్వాత దానిలో సీడ్స్ చిన్న చిన్నగా నాకు చేతికి తగిలాయి. చాలా బాగుంది అనిపించింది. ఫైనల్లీ ఆ ప్రోడక్ట్ అయితే ఓపెన్ చేసేసాను. ఇది యూస్ చేస్తే కానీ మనకు తెలియదు హిట్టా ఫట్టా అని. నార్మల్గా అయితే హైబిస్కస్లో ఉన్న విటమిన్స్, న్యాచురల్ ప్రోటీన్స్ స్కాల్ప్ని నరిష్ చేసి హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తాయి. అంతేకాకుండా డాండ్రఫ్ తగ్గిస్తూ జుట్టుని థిక్గా, షైనీగా చేస్తుంది. నేను ఇది ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీశాను. నేను ఇది already two three times use చేశాను. అయితే రఫ్గా ఉన్న నా జుట్టు కొంచెం సాఫ్ట్ అయింది అండ్ డాండ్రఫ్ కూడా చాలా వరకు తగ్గింది. ఇది ఎక్కువగా కూడా అవసరం లేదు, ఒకసారి పంప్ చేసుకొని హెయిర్ మీద రబ్ చేసుకుంటే చాలు. మనం వేసుకున్న హెయిర్ స్టైల్స్ వల్ల కూడా జుట్టు చిక్కుబడి ఊడిపోతూ ఉంటుంది. అలా చిక్కు పడకుండా సాఫ్ట్గా ఉండడానికి ఈ ప్రోడక్ట్ హెల్ప్ అవుతుంది. ఇది ఫస్ట్ అటెంప్ట్లోనే రాదు కదా, సో వీటితో పాటు హెల్దీ డైట్ ఇంకా హోమ్ రెమెడీస్ కూడా ట్రై చేస్తేనే జుట్టు చాలా బాగుంటుంది, లాంగ్ రన్లో కూడా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటే నన్ను కూడా సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి.